నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో అన్బాక్సింగ్ వీడియో ఒకటి పోస్టింగ్ చేస్తున్నానండి. అదేంటో చెక్ చేద్దాం. ఏ కస్టమర్ అయినా సరే ఆర్డర్ బుక్ చేసుకున్నప్పుడు 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో పక్కాగా ఉండాలండి. ఎందుకంటే మీరు బుక్ చేసుకున్న ప్లేస్లో వేరొక ఆర్డర్ వచ్చినా, లేకపోతే డ్యామేజ్ ఉన్నా రిటర్న్ చేయడానికి ఛాన్సెస్ కోసం 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో అనేది పక్కాగా అడుగుతామండి. ఇంతవరకు ఎప్పుడు అలాంటి ఇబ్బంది రాలేదండి. శారీస్కైనా సల్వార్స్కైనా జ్యువెలరీ అనేది అంత పక్కాగా ఉంటుంది ఐటమ్ అనేది. ఇంకా ఈ శారీ ప్యాటర్న్ వచ్చేసరికి soft flowy Mangalagiri Maheshwari sarees. Saree వచ్చేసరికి చాలా సాఫ్ట్గా ఉంటుంది. Mangalagiri Maheshwari sarees with beautiful Kalamkari design. Saree మొత్తం కలంకారీ డిజైన్తో పేరప్ చేస్తారు కదండి. ప్రజెంట్ మనకి ఇన్స్టాలో, ఫేస్బుక్లో హల్చల్ చేస్తున్న మోడల్ ఏంటంటే కలంకారీ శారీస్. కలంకారీ pallu to add more beauty. మనకి పళ్ళు పాటలో కలంకారీ డిజైన్ యాడ్ చేయడం వల్ల చాలా చక్కగా అందంగా ఉందంట ఆ శారీ. ఇది కంపెనీ వాడిచ్చిన రియల్ పిక్ అండి. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.